మీరు చూస్తుంది హేమలత అగ్రికల్చర్ అండ్ Vloges. గిద్దలూరుకి ఎందుకు వచ్చినా అంటే ఈ అక్క వాళ్ళకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. చాలా రోజుల నుంచి కాల్ చేస్తారు మా దగ్గరికి అయితే చెప్పకుండా పాపం చాలా దూరం జర్నీ బస్సులలో వచ్చిర్రు వీళ్ళు. నేనంటే కార్లు వచ్చిన, కార్లు వస్తేనే ఇంత టైం అయింది మబ్బులు 5 గంటలకైతే. కానీ అక్క వాళ్ళైతే పాపం బస్సుకు వచ్చి నా దగ్గరికి వచ్చి వాళ్ళ బాధ అంతా చెప్పారు. నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది. ఇంకా మీరు ఏం కాదు చేసుకోరని చెప్పిన, కానీ ఇప్పటికీ మంచిగా మానిటైన్ అయింది కానీ వ్యూస్ వెళ్ళట్లేదు. ఎక్కువ మంది అంటే ఎక్కువ మళ్ళీ తగ్గిపోయింది అనమాట మొత్తం. అన్నయ్య అయితే మిలిటరీలో చేసేవాడంట అప్పుడు. కానీ చాలా మంచి కుటుంబం నుంచి వచ్చిండు అన్నయ్య. కానీ ఏమైందంటే అందులో వాళ్ళకు ఒక బ్యాడ్ ఏంటంటే మోసం చేసేసిర్రు జనాలు మొత్తం మీద. పైస ఉన్నా కానీ మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో తెలియని సిచ్యువేషన్. అంటే ఈ అన్నయ్యని చూసినాక అర్థమైంది నాకు, అంటే పైసలు ఉంటే కూడా ఇలా మోసపోతామా అనేసి. ఏమైందన్న మీకు అసలు మీ ప్రాబ్లమ్స్ చెప్పండి.
మేము వచ్చేసి ఫస్ట్ నేను ఒక దేవుని పరంగా అంటే ఒక బోలా శంకర్ లాగా ఎవరు వచ్చి ఏమడిగినా కూడా తీసుకెళ్ళబ్బా మనదేముంది, దేవుడు మనకి ఇస్తుండు, దేవుడే మన మీ రూపంలో వచ్చి నా కాడి నుంచి అడుగుతుండు అని చెప్పి ఇచ్చేస్తాను అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఓ
అదేవిధంగా సరే వేరే అతను ఒక ఆయన వచ్చి ఒక 5 lakh అడిగిండు, నాకు కొద్దిగా వ్యాపార పరంగా కొద్దిగా పెట్టుబడికి కావాలని.
హ్మ్.
సరే తీసుకుపోయా అని చెప్పి ఇచ్చాను. ఆయన అట్నే 5 lakh తోటి వెళ్ళిపోయిండు మొత్తం.
అయ్యో.
హ్మ్.
ఇంకా కొంతమంది కాడ కూడా తీసుకొని వెళ్ళిపోయినాడు.
ఆహా.
దాని తర్వాత సరే పోయిండు, సరే మన సొమ్ము కాదనుకుని మెదలకుండా ఉన్నాను.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఒక వ్యాపారం మొదలుపెట్టి దాంట్లో ఒక 2 lakh దాకా నష్టం వచ్చింది.
అయ్యో.
ఇంకా అది కూడా సరే మనకు తక్దీర్ సరిగా లేదు అనుకుని అది కూడా కొద్దిగా రాంగ్ స్టెప్ వేసిన మేము, మన వ్యాపారం సరిగా చేయలేమేమో అనుకొని దాన్ని కూడా క్లోజ్ చేసాము. దాని తర్వాత ఒక 2 ఫ్లాట్లు తీసుకున్నాము.
హ్మ్.
మేము ఫ్లాట్ తీసుకోవడము మధ్యలో మాకు తీసి ఇచ్చిన ఆయన మాకు కొద్దిగా మాట మాట వచ్చి ఆయన దూరం అయ్యిండు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మొత్తానికి మొత్తం ఒక 20 lakh దాకా నష్టపోవాల్సి వచ్చింది. నేను మిలిటరీలో 20 ఏళ్ళు సర్వీస్ చేసినా కూడా నాకు మొత్తం వచ్చింది నాకు 27 lakh.
హ్మ్. హ్మ్.
దాంట్లో 20 lakh అట్నే వెళ్ళిపోయింది.
మోసపోయినా వచ్చిన కాడికి పోయినాయి.
దానివల్ల ఇప్పుడు మనకు వచ్చిన అడిగిపోయింది.
హ్మ్.
దానివల్ల నాకు కొంచెం పరిస్థితి ఇంట్లో ఇబ్బంది అయిపోయింది.
ఇంట్లో
ఇంకోటి మరి ఇంకోటి ఇట్లా అన్న.
అన్న అన్నీ చేస్తుంటే నువ్వేం అనలేదు అక్క అట్లా చేస్తుంటే?
అంటే ఆయనకు తెలుసు కదా అక్క అన్నీ.
హ్మ్.
అట్లనేసి నేను చెప్తా, ఆయన చెప్పిందే మనం వినాలి కదా! అందుకనేసి ఇంగ అట్లా ఆయన అమ్మటే మేము సర్వీస్ మోసపోయినాం.
అంటే ఒకసారి మోసపోయినావు కదా అక్క.
ఆయన 5,00,000 ఇచ్చేసినాం, తీసుకుపోయిండు. ఇంగ మాకు ఇంగ అప్పటి నుంచి అంతా మేము లాస్ అయిపోయినాము. 5,00,000 ఇచ్చేసినాం ఆయనకు. ఎళ్ళిపోయిండు. ఎక్కడికో ఎళ్ళిపోయిండు. అసలు ఇక్కడ ఊర్లోనే లేడు. అందరి దగ్గర తీసుకుపోయిండు. అందరిని మిలిటరీ వాళ్ళకే చేసేసిండు టార్గెట్ ఆయన.
ఆహా.
ఆయన వెళ్ళిపోయిండు. మా పరిస్థితి అయితే మేము ఆయన తీసుకుపోయిన నుంచి మేము ఈయనకు అసలు ఆ రోజు ఆపరేషన్ చేసారు, బ్రెయిన్ ఆపరేషన్ చేసిండ్రు. ఇక్కడ ఇక్కడ గడ్డ కట్టింది బ్రెయిన్లో.
ఎందుకేమే?
లోపల బ్రెయిన్ స్లాట్ అయిపోయింది.
అది కడితే మేము ఆయనకు డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయినాం.
దానికి
ఆ.
మా బాబాయ్ వాళ్ళు కూడా ఇచ్చారు, వాళ్ళు కూడా మోసపోయినరు. మా బాబాయ్
అయ్యో
మేము 5 ఇస్తే వాళ్ళు 10 లక్షలు ఇచ్చిండ్రు.
వాళ్ళు 10 లక్షలు ఇచ్చిండ్రు, వాళ్ళు 10 లక్షలు ఇచ్చారు. మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళు కూడా మోసపోయారు. ఇప్పుడు వాళ్ళకు కూడా మా లాంటి పరిస్థితే, వాళ్ళకు కూడా, మా బాబాయ్ వాళ్ళకు కూడా వాళ్ళు 10 లక్షలు ఇచ్చిండ్రు.
అయ్యో.
వాళ్ళు మేమిద్దరం కలిసి ఇచ్చినాం. ఇట్లా మోసం చేసి వెళ్ళిపోయిండు అక్క. ఆయన ఎంత మేము అడిగినా కూడా అసలు కనిపించడం లేదు అసలు.
ఆ.
అక్క ఆయన ఇక్కడ అసలు లేడు.
లేడిగా.
ఆహా. ఇంకా ఆయన ఆపరేషన్ మేము నెల ఇచ్చేసినాం, వెళ్ళిపోయినాము. ఆపరేషన్ చేసి ఇంటికి వచ్చేసినాము. ఆయన లేడని తెలిసింది.
అన్నప్పుడు
ఈయనకి మరి ఇంక ఎక్కువ అయిపోయింది ఆలోచించి, నేను ఇంత ముందు చేసి కష్టపడి ఇక్కడికి వచ్చేసరికి నా ఇట్లా చేసిండా, అదే నాకు మా పాపకి పెళ్లి చేసుకోవాలి కదా నేను అనేసి అట్లా బాధపడి కొంచెం ఆరోగ్యం కూడా బాగలేదు.
అయ్యో.
అందుకనేసి డైలీ వచ్చేసి ఇన్ని మాత్రలు అన్నీ వేసుకోవాలి మొత్తం.
ఓ, ఇవన్నీ టాబ్లెట్లు వేసుకోవాలా రెగ్యులర్గా?
ఇవన్నీ అక్క. రెగ్యులర్, ఒక్కరోజు కూడా మిస్ కాకూడదు.
నెలకు మొత్తం ఇవన్నీ కథ ఇది.
నెలకు. నెలకు.
ఎన్ని టాబ్లెట్లు ఉన్నాయో చూడండి అసలు అన్ని ఇవన్నీ రెగ్యులర్గా
మొత్తం
అన్నం తిన్నా తినకున్నా ఈ ట్యాబ్లెట్ మాత్రం వేసుకోవాల్సిందే.
మాత్రలు మాత్రం వేసుకోవాలి.
ఇన్ని టాబ్లెట్లు నెలకి ఎన్ని అయితే?
మొత్తం మామూలుగా 7,000 అవుతాయి
ఈ టాబ్లెట్లు మొత్తం 7,000 అవుతాయి అంటే ఈ అన్నయ్యకు.
నెలకు.
ఇవి మొత్తం మింగాలంట నెల వరకు. ఈ టాబ్లెట్లు మొత్తం మింగాలి.
అది కూడా
మింగకుంటే సిచ్యువేషన్ ఎట్లుంటుంది అన్న?
నార్మల్ ఫిట్స్ వచ్చేసి
పిడిసి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది ఒక్కరోజు.
రెగ్యులర్గా వేసుకోవాలి, వేసుకోకుంటే పిడిసి వచ్చేస్తుంది.
పొద్దున డోసు, సాయంత్రం డోసు. పొద్దున ఒకవేళ వేసుకోకపోతే సాయంత్రం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. కానీ నువ్వు టెన్షన్ పడొద్దు కదా ఇక, దేనికైనా ఆలోచించొద్దు కదా.
ఆ టెన్షన్ పడదు లేదు.
మరి నువ్వు అవన్నీ తీసేస్తావా? ఇక నార్మల్గా ఉండగలుగుతావా?
అంటే ఇంకా అందుకే చాలా రోజులు ఆలోచించినాం. ఆలోచించిన తర్వాత మా భార్య ఒక మాట అన్నది, నువ్వు సంతోషంగా ఉండాలి కదా, నీ కోరిక ఏంది అన్నది.
ఆ. ఆ.
సరే సంతోషం అంటే నేను చిన్నప్పటి నుంచి ఒక డ్యాన్స్ వేద్దామని చెప్పి నాకు ఒక కోరిక ఉన్నది, అది వేస్తే కొంచెం మనసు బాగుంటుందేమో అని.
ఆహా. ఆ.
సరే అని చెప్పి నేను కూడా వస్తారా నీతోటే, నేను నిలబడతారా అని చెప్పి యూట్యూబ్ తీయడం మొదలుపెట్టిన.
ఆ. ఓకే ఓకే.
ఇది తీస్తే
కానీ మీరు బాగా వేస్తారు అన్న డ్యాన్స్, ఇంత లడ్డుగున్నా కానీ బాగా వేస్తారు. నిజం చెప్పాలంటే చాలా బాగుంటుంది.
అందుకని నేను ఆ డ్యాన్స్ చేసి నేను ఆ విధంగా మనసు ఫ్రీ మైండ్ రిలాక్స్ చేద్దాం.
ఫ్రీ చేసుకుంటాం అనమాట. ఓకేనా? ఇది ఇంకొకటి ఏంటంటే మన సంతోషంగా ఉండడానికి కూడా యూట్యూబ్ కారణం. ఎట్లా అంటే మన మనసులో ఏది ఉన్నా అన్నీ ఆ క్షణంలో వెళ్ళిపోతాయి అనమాట. ఎట్లా అంటే మనం ఒక డ్యాన్సో ఒకటి కామెడీయో చేస్తారు. ఇవి అన్నయ్య వాళ్ళు కామెడీ వీడియోస్, డ్యాన్స్ వీడియోస్ చేస్తారు అనమాట.
డ్యాన్స్
దాంట్లో ఈ అన్నయ్య మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. కానీ మెయిన్ నీకు ఆలోచన వచ్చింది చూసినావా, అది గ్రేట్ అసలు చాలా.
హ్మ్.
అన్నయ్యని హ్యాపీగా ఉంచాలి, ఏది ఉండొద్దు మైండ్లో అంటే ఇలా దిగాలి అనిపించింది ఈ అక్కకు అసలు. చాలా గ్రేట్. నీకు చేయాల్సింది ఏంటంటే ఈ అన్నయ్య సంతోషంగా ఉండాలి అంటే మనం ఛానల్ అందరం చాలా, ఇప్పుడు నాకు 7 లక్షల మంది ఉర్రు కదా, మీరు అందరూ అన్నయ్య ఛానల్ చూసిరనుకో, యూస్ వచ్చిందనుకో అన్నయ్య సంతోషపడతాడు అనమాట.
ఆగు ఆగు.
మెయిన్ అన్నయ్యకు కావాల్సింది సంతోషం.
సంతోషంగా ఉన్నాడనుకో చాలా బాగుంటుందంట. కొంచెం ఏదన్నా వ్యూస్ తగ్గి కొంచెం వీడియోస్ పోకుంటే కొంచెం డల్ అవుతుండు అని. అన్నయ్య నువ్వు అది కూడా నేను కూడా చెప్తున్నా, సంతోషంగానే ఉండాలి నువ్వు ఎప్పుడైనా. వ్యూస్ ఇప్పుడు కాకుంటే 4 రోజులకైనా ఖచ్చితంగా వస్తుంది, చూస్తారు, చూసే జనాలు ఖచ్చితంగా చూస్తారు, చూడరు అనుకోకు. ఈ రోజు కాకుండా రేపైనా వస్తుంది, అది వ్యూస్ అన్నది ఖచ్చితంగా వస్తుంటుంది పోతుంటుంది. కొన్నిసార్లు ఒక్కొక్కసారి అందరు కూడా చూడలేకపోతారు కదా అన్న, కొన్ని పనులు ఉంటాయి కొందరికి, చూడలేకపోతారు ఒక్కొక్కసారి. మీరు మంచిగా చేస్తారు వీడియోస్ కాబట్టి మీకు ఖచ్చితంగా చూస్తారు, మీరు రీచ్ అవుతుంది. నువ్వు ఎప్పుడు అట్లానే అదే రవాడకు.
ఏం లేదు
అది సంతోషంగా ఉండాలి అని మెయిన్ సంతోషంగా నిన్ను సంతోషంగా ఉంచాలని యూట్యూబ్ పెట్టించింది అనమాట మొత్తం మీద, అంతే కదా.
అంతే.
యూట్యూబ్ వచ్చినాక కూడా ఈ అక్కకైతే ఇంకోటి ఏంటంటే మాట్లాడాలన్న భయం. మాట్లాడాలన్న భయం ఉంది కానీ
మంచిగా మాట్లాడుతుంది, సపరేట్ మంచిగా మాట్లాడు.
మాట్లాడాలన్నా అని భయం ఉన్నా కానీ కామెడీలు అయితే అవునండి సైలెంట్గా మాత్రం భలే చేస్తుంది అసలు. కామెడీలు అయితే చాలా బాగుంటాయి. అట్లా మనకు చూస్తే మనకు ఫుల్ సంతోషం వస్తుంది అనమాట. నేనైతే ఇలా వీడియోలు చూసి బాగా నవ్వుతా, ఎందుకంటే ఈ అన్నయ్య అక్క ఇంత లావు ఉన్నా కానీ కామెడీలు చేయడం, డ్యాన్స్ చేయడం అసలు నాకు కూడా ఫుల్ ఇష్టం అసలు వీళ్ళ వీడియోస్ అంటే. మీరందరూ కూడా ఖచ్చితంగా అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఖచ్చితంగా లింక్ ఇస్తాను అన్నయ్య వాళ్ళది. కొత్తగా అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.
నువ్వు చెప్తాను ఏమన్నా?
ఫ్రెండ్స్, అక్క హేమలత అక్క మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం అండి నాకు. కానీ వీడియో ముందు మాట్లాడంటే కొంచెం భయం అనిపిస్తుంది అంతే. కానీ అక్క మా ఇంటికి అయితే వచ్చింది, మాకైతే చాలా సంతోషం ఉంది ఫ్రెండ్స్.
ఏం కాదు,
కానీ అక్క మేము అక్కడ నల్గొండ అప్పుడు పోయినప్పుడు మా ఇంటికి వస్తా అని చెప్పింది. ఇప్పుడు అదే విధంగా మా ఇంటికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. నమ్మకం అయితే మాకు నమ్మకం కలిగించింది, వచ్చి మా ఇంటికి వచ్చి మా సంతోషం కోసం మా ఇంటికి వచ్చింది.
అంటే వస్తా అని చెప్పిన కదా.
మళ్ళీ మా ఆయనకి ఆరోగ్యం బాగుండదు ఫ్రెండ్స్. ఆయనకు బాగాలేనప్పుడు నాకు చాలా భయం అనిపిస్తుంది. అది అట్లాంటిది ఎవరికి రాకూడదు జీవితంలో ఇంకొకరికి. మాకు వచ్చిన బాధ ఆయనకు వచ్చింది అట్లా ఇంకొకరికి రాకూడదు ఫ్రెండ్స్. అది నేను ఒక్కటైతే మనస్ఫూర్తిగా అది రాకూడదని అనుకుంటున్నా. కానీ ఆయన సంతోషం పెట్టడానికి అయితే నేను ఆయన వెనకల ఉండి నేను వచ్చిన ఫ్రెండ్స్.
మేము ఫస్ట్ హైదరాబాద్ మేము అక్కోళ్ళను యూట్యూబ్లో చూసాము. చూసి ఇలా వీడియోస్ అన్నీ బాగున్నాయి. సరే వీళ్ళ కాడికి పోయొద్దాం ఒకసారి అని చెప్పి ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేనేమంత పట్టించుకోలే. సరే వీళ్ళు ఏదో వంట చేసుకుంటుంది, యూట్యూబ్ చూస్తుంది అనుకున్నాం. సరే ఈమె చేస్తుంది కదా, ఇంకా అదే కంటిన్యూషన్లో కొద్దిగా ఫాలో అయినా. సరే అక్కోళ్ళ ఇంటి కాడికి పోయేద్దామని చెప్పి నేనంటే సరే ఉండు ఒకరోజు చూసి పోయేద్దామని చెప్పి పోయినాం. పోగానే ఆ రోజు అక్కకు బోనాల పండుగ అప్పుడు వాళ్ళు బిజీగా ఉన్నారు. సరే ఆ రోజు వాళ్ళ తొందరలో కూడా మమ్మల్ని కాదనుకుంటే ఆ రోజు మాట ఇచ్చిండ్రు. మేము ఒకరోజు వస్తామన్నా, మీ ఇంటికి వస్తాము, వచ్చి మీతో కలిసి తీరిగ్గా మాట్లాడి మీ ఇంట్లో భోజనం చేసి వస్తామని చెప్పి అన్నారు. అన్న ప్రకారం మాట ఇచ్చినందుకు కరెక్ట్ ఈరోజు వచ్చిండ్రు వీళ్ళు. ఈరోజు వచ్చినందుకు ఒక్కరోజు కాదు, 1000 రోజులు నాకు 1000 రోజులు అనుకుంది. వీళ్ళు వచ్చిండ్రు, అదే నాకు సంతోషం. మా పుల్లయ్యన్న అందరు వచ్చిండ్రు, అదే నాకు సంతోషం.
Okay, okay.